హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బొబ్బర్ల తాలింపు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా అలాగే ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసి పెట్టచ్చు పిల్లలకి, ఎవరైనా తినొచ్చు. మంచి హెల్దీ ఫుడ్ ఇది. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఇది కొంచెం తిన్నా మనకి పొట్ట ఫుల్గా ఉంటుంది, ఎక్కువ ఆకలిగా అనిపించదు. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బొబ్బర్ల తాలింపు అయితేని ముందుగా అయితే బొబ్బర్లను అయితే ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా రెండు మూడు గంటలు నానిన తర్వాత అయితే వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఒక కుక్కర్లో అయితే వేసుకుని అందులోనే ఒక గ్లాస్ వాటరు అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని చూసుకుని అయితే వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత అయితే కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కుక్కర్ దింపేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. చూసారా, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే తాలింపు కోసం అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్లో అయితే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మీకు సరిపోతే వేసుకోకండి, చూసుకుని అయితే వేసుకోండి సాల్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బొబ్బర్లను కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే అలా స్టవ్ పైనే ఉంచాలి. మనం పెద్దవాళ్ళు తినేలా ఉంటే ఇందులో కొంచెం కారం, అలాగే కొంచెం ఏదైనా గరం మసాలా పౌడర్ అది వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పిల్లల కోసం అయితే చేస్తున్నాను కదా, అందుకోసం నేను ఏం వేయట్లేదు కారం అదిని, ఎండుమిరపకాయల కారమే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర్ల తాలింపు అయితే రెడీ. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.